sullurpeta పట్టణంలో బూత్ కమిటీ ప్రెసిడెంట్లతో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సమావేశం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయానికి అనుసరించాల్సిన వ్యూహంపై బూత్ కమిటీ సభ్యులతో ఆయన చర్చించారు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్యం, మహిళా సాధికారత, వ్యవసాయం అనే నాలుగు పాదాలపై పేదల ప్రభుత్వాన్ని నడుపుతున్నారని, ఈ విషయాన్ని ప్రతి ఇంటికి తెలియజేయాల్సిన ఆవశ్యకత బూత్ కమిటీ సభ్యులపై వాలంటీర్లదేనని ఎమ్మెల్యే సంజీవయ్య తెలియజేశారు. ఇప్పటి వరకు ఉన్న అసమ్మతిని పక్కన పెట్టి వైసీపీ విజయం లక్ష్యంగా తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడమే లక్ష్యంగా ముందుకు పోవడానికి నేతలంతా కలిసికట్టుగా సమావేశం నిర్వహించి వైసీపీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చారు. ఈ సమావేశంలో చెంగాళమ్మ ఆలయ ట్రస్ట్ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, పట్టణ వైసీపీ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డి, వైసీపీ నేతలు జట్టి వేణు యాదవ్, చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, ఎంపీపీ రఘు, ఇతర నేతలు పాల్గొన్నారు.
మరి ఎవరైనా వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, మరి జన సైనికులు అన్నారే, ఆ జన సైనికులు కూడా ఆలోచన చేయాలి. మరి వాళ్ళ నాయకుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ నాయకుడు ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి ఆ పార్టీ జనసేనని తాకట్టు పెట్టాడో ఆలోచన చేసుకోవాలి. మరి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చదువు పట్ల, అంటే విద్య పట్ల, వైద్యం పట్ల, వ్యవసాయం పట్ల, మరి మహిళా సాధికారత పట్ల, ఈ నాలుగు విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చూసే చొరవ. మనం అంటా ఉంటాం, దేనికైనా నాలుగు పిల్లలు కావాలి, నాలుగు స్తంభాలుంటే నాలుగు ధర్మం, నాలుగు పాదాలు నడిస్తే రాజ్యం బాగుంటుందని. మరి ఈ నాలుగు వ్యవస్థలు విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత, ఈ నాలుగు పిల్లలు కనుక బలోపేతమైతే ఖచ్చితంగా ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని ఒక నమ్మకం ఉంది. కాబట్టి నడిపిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా మనము ప్రజలకు తీసుకెళ్ళాలి, మనం చేసిన పని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మంచి పని చేశారు, మీ ఇంటికి ఈ లబ్ధి చేకూరింది అని చెప్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్న విషయం మనమందరం మర్చిపోకూడదు. మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. ఈరోజు అవ్వాతాతలు ఉన్నారు, పెన్షన్ కొరకు ఎన్ని ఇబ్బందులు పడ్డా చూసాం మనం.
మరి పడిగాపులు కాశారు. ఏ స్కూల్ కాడో, ఏ రచ్చబండి కాడో, ఏ పంచాయతీ ఆఫీస్ కాడో పడిగాపులు కాసి ఎప్పుడు పెన్షన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంటే ఈరోజు కోడి కూతతో మరి ఇంటికెళ్ళి పెన్షన్ ఇస్తున్నాం. ఆ పెన్షన్ తీసుకునే మహిళలందరినీ, అవ్వాతాతలందరినీ ఈ వాలంటీర్లు కలవాల్సిన అవసరం ఉంది. మీ అందరూ కూడా ఇస్తాం. ఏది ఇప్పుడు ఒక ప్రొవిజన్ చేసింది ఎలక్షన్ కమిషన్, 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరి దగ్గర మరి పోలింగ్ బూత్ కంటే ముందు వాళ్ళ ఇంటి దగ్గరే ఓటు వేసుకునే వెసులుబాటు కల్పించింది. దానికి వాలంటీర్లు, బూత్ కన్వీనర్లు సమాయత్తం అవ్వాలి. మరి ఫామ్ 12 ఉంది, దాన్ని ఫిలప్ చేసుకోవాలి. ముందే ఆర్డీఓ గారికి అంటే ఎలక్షన్ ఆఫీసర్కి ఇచ్చేస్తే వాళ్ళు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. మరి ఆ బ్యాలెట్తో పాటు వాళ్ళే ముందే ఎక్కిపోతారు. ఒక రోజు రెండు రోజుల ముందే ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ దగ్గర ఓటు భద్రంగా తీసుకుని వేసే పరిస్థితి. మన ముసలి వాళ్ళని కనుక అంటే అవ్వాతాతల్ని మనం కలిసి ఈ వాలంటీర్ కావచ్చు, మరి గృహసారథులు కావచ్చు, మరి బూత్ కన్వీనర్లు కావచ్చు, మనమందరం కనుక ముందే కనుక ఈ అవ్వాతాతలు కనుక కలవగలిగితే ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గర మెజారిటీ 80% నుంచి 90% ఓట్లు వాళ్ళు రాబట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గంలో కూడా సుమారు 9,000 చిల్లర అంటే 10,000 దాకా ఈ 80 సంవత్సరాలు దాటిన వాళ్ళని ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తాను.
మేము సిద్ధం, మా బూత్ సిద్ధం. Thank you, thank you, thank you.